చిన్నారుల భవిష్యత్తును బంగారు బాటలు పట్టించేందుకే అశోక్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ తన సేవలను ఏపీకి విస్తరిస్తూ విశాఖ జిల్లా గాజువాక ప్రాంతంలో తొలి బ్రాంచ్ను నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్లలో ఒకరైనటువంటి ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ రాహుల్ గల్వే మాట్లాడుతూ, తమ సెంటర్లో బాలల అభివృద్ధి, భాష, భౌతిక, మానసిక, సామాజిక నైపుణ్యాలను మెరుగుపరచడంలో సహాయపడే అత్యాధునిక సేవలను అందుబాటులోకి తేనుందని అన్నారు. ఇక్కడ పిల్లల శిక్షణ మరియు సేవలందించేందుకు అత్యాధునిక నైపుణ్యం కలిగినటువంటి నిపుణులు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని డైరెక్టర్లు vision therapist doctor Kiran Kumar Gulve, doctor Sachin Kumar Gulve, child psychologist doctor Navitha Rahul Gulve తదితరులు పాల్గొన్నారు.
అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ గాజువాకలో గౌరవనీయులైన పల్లా శ్రీనివాస్ గారి, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఎందుకంటే సార్ మాకు ఎప్పుడు చాలా, సార్ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయి. అండ్ డెఫినెట్ గా ఏదైతే సర్వీసెస్ మేము హైదరాబాద్ లో ఇస్తున్నామో, 16 సంవత్సరాల నుంచి విభిన్న రకాలైన స్పీచ్ థెరపీ కానీ, ఫిజియోథెరపీ కానీ, స్పెషల్ ఎడ్యుకేషన్, ఆటిజం, ADHD పిల్లలకి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి సంబంధించిన అవసరమైన థెరపీలు అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ under one roof లో మనం ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మా దగ్గర ఆల్మోస్ట్ ఇప్పటిదాకా అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఒక 6 టు 7 బ్రాంచెస్ హైదరాబాద్ లో ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఒక 25,000 స్పెషల్ నీడ్స్ పిల్లలకి మేము సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళు దాంట్లో చాలా మంది పిల్లలు చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ తో మా దగ్గర నుంచి థెరపీస్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అండ్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ వాళ్ళు బయట చాలా మంచిగా లీడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ మెయిన్ ఉద్దేశం ఆ పిల్లల్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళని తొందరగా ఐడెంటిఫై చేసి, అంటే ఎర్లీ స్టేజెస్ లో, చాలా మందికి ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఒక 15 టు 18 మంత్స్ లోనే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ని మేము మన అసెస్మెంట్స్ ద్వారా, స్క్రీనింగ్స్ ద్వారా ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. అండ్ చాలా మంది పిల్లల్లో ఈ 15 to 16 and 18 months లోనే వాళ్ళకి ప్రాబ్లమ్స్ మనం ఐడెంటిఫై చేయడం వల్ల, విభిన్న రకాలైన థెరపీలతోని వాళ్ళకి మనం ఇంటర్వెన్షన్ ఇవ్వడం వల్ల, వాళ్ళ ఏదైతే సివియారిటీ ఆఫ్ డిజార్డర్ ఉన్నాయో దాన్ని మనం ఎర్లీగా తగ్గించి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని చాలా మెరుగుపరచడం జరుగుతుంది. సో that వాళ్ళు ఏదైతే పుట్టిన వెంటనే వాళ్ళ బ్రెయిన్ చాలా ఫాస్ట్ గా గ్రో అవుతుంది కాబట్టి, చాలా 3 ఇయర్స్ ఏదైతే ఉంటుందో పుట్టిన తర్వాత, ఆ 3 ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అంటాం అన్నమాట, గోల్డెన్ పీరియడ్ అంటాం. అలాంటి సందర్భాల్లోనే, అలాంటి వయసులోనే వాళ్ళకి మనం థెరపీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాళ్ళు చాలా ఫాస్ట్ గా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు బయట సమాజంలో, ఇంతకుముందు మన అడిగినట్టు బయట సమాజంలో వాళ్ళు ఏదైతే నార్మల్ లైఫ్ ఉందో వాళ్ళది, వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుందండి.
నేను doctor Sachin Kumar Gulve, audiologist and speech language pathologist, as well as Ashoka Child Development Center or Ashoka Rehab Private Limited కి వన్ ఆఫ్ డైరెక్టర్ ని కూడా నేను. ఈ రోజు మనము గాజువాకలో ఈ రోజు మనము ఈ సంస్థ అనేది ప్రారంభించడం జరిగింది. అనగా 3 మే 2025 రోజున ఈ రోజు ప్రారంభం చేయడం జరిగింది. గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు సార్ దీన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది జరిగింది. అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఆంధ్రప్రదేశ్ లో ఇది మొట్టమొదటి బ్రాంచ్. ఇంతకు ముందు మనకి తెలంగాణలో ఒక ఆరు ఆరు ఏడు బ్రాంచ్లు అనేవి ఉన్నాయి మనకి. సో ఈ ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది పేరెంట్స్ అడగడం అనేది జరిగింది, మా ఆంధ్రప్రదేశ్ లో ఒక బ్రాంచ్ కావాలి అని. అలానే ఇక్కడే కాకుండా దేశ విదేశాల నుంచి చాలా మంది ఎన్ఆర్ఐలు కానివ్వండి, వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల్ని ట్రీట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. చాలా వరకు ఏంటంటే అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ స్పెషాలిటీ ఏంటంటే అండర్ వన్ రూఫ్ లో ఆల్మోస్ట్ ఒక 7-8 థెరపీస్ అనేది ఇస్తున్నాము. అంటే ఒక చైల్డ్ కి కావాల్సిన ఎదుగుదలకి ఒక మెడిసిన్ తో కాకుండా ఒక థెరపటిక్ అప్రోచ్ లో వాళ్ళకి కావాల్సిన థెరపటిక్ వేలో మేము వెళ్తున్నాం. ఇక్కడ థెరపీస్ వచ్చేసి మనకి speech therapy, vision therapy, sensory integration therapy, behaviour therapy కానివ్వండి, లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఏబిఏ కానివ్వండి, క్రేనియోసాక్రల్ థెరపీ కానివ్వండి, విజువల్ మ్యానిపులేషన్ కానివ్వండి, అలాంటి ఓజోన్ థెరపీ కానివ్వండి, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా థెరపీస్ అనేవి ఉన్నాయి. ఈ థెరపీస్ అనేవి మనము ఎక్కడ ఒక చోట అనేది చూడము మనము. ఎందుకు అంటే ఏదైతే కోర్ పిల్లర్స్ ఎవరైతే ఉన్నారో, కోర్ టీమ్ ఏదైతే ఉందో అది చాలా రకాలుగా అంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో అది రీసెర్చ్ చేయడం కానివ్వండి, వెళ్ళి చదువుకోవడం రావడం కానివ్వండి, ఇక్కడ వాళ్ళకి మన ఇండియాలో ఉన్న థెరపిస్ట్లని కానివ్వండి ఇక్కడ ట్రైన్ చేయడం అనేది మనము స్వతహాగా చేస్తున్నాము. As well as Ashoka child development centre లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఆల్మోస్ట్ 200+ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడం, వాళ్ళని వర్క్ షాప్స్ క్రియేట్ చేయడము, వాళ్ళని ఎన్హాన్స్ చేయడం, వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వడము అనేది జరుగుతుంది. అలాగే ఎందుకంటే ఈ స్టాఫ్ కి మనం ఎప్పుడైతే ఎన్హాన్స్ చేయడం, ట్రైన్ చేయడం ఎప్పుడైతే జరుగుతుందో వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చాలా వరకు ఒక పర్ఫెక్ట్ వేలో జరుగుతుంది. మనకి ఇక్కడ థెరపీ ఇవ్వడం అనేది ఒక థెరపిటికల్ అప్రోచ్ తో, అంటే ఒక గోల్ తో మనం వెళ్తాం ఇక్కడ. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఒక కావాల్సిన కిడ్ కి ఏదైతే థెరపీ అయితే కావాలో, లేదంటే వాళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్ ఏదైతే ఉందో అక్కడ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది దీనివల్ల. So we are very happy that we are established in Andhra Pradesh, that's in Gajuwaka. Thank you, thank you so much.